Gujarat Titans, Lucknow Super Giants జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో 2 సార్లు పెద్ద ప్రమాదం తప్పింది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో బౌలింగ్ చేసినప్పుడు గుజరాత్ ఫాస్ట్ బౌలర్ హర్షద్ ఖాన్ కాలు పూర్తిగా తడబడిపోయింది. అసలు ఎంతలాగా అంటే ఆ కాలు మళ్ళీ లెగుస్తుందా అన్నంత దారుణంగా జరిగింది. బంతి వేయడానికి ముందు హర్షద్ ఖాన్ కాలు జారి దబ్బున నేలపై పడిపోయాడు. హర్షద్ ఖాన్ కొంతసేపు ఇక నేలపైనే కూర్చుని ఉన్నాడు. ఆ సమయంలో హర్షద్ ఖాన్ గాయపడినట్లు అనిపించింది. కానీ మళ్ళీ బౌలింగ్ చేశాడు. మరోసారి మళ్ళీ అదే విధంగా జారిపడ్డాడు. కానీ అదృష్టం అనేది హర్షద్ ఖాన్కు ఉందేమో అనిపించింది. గుజరాత్ టైటన్స్, లక్నో జైంట్స్ మధ్య జరిగిన మ్యాచ్లో 2 సార్లు త్రుటిలో ప్రమాదాన్ని తప్పించుకున్నాడు. ఒక్కసారి కాలు విరిగింది అంటే దాదాపుగా ఇక క్రికెట్కు కొన్ని నెలల పాటు దూరం అవ్వాల్సిందే. ఇక ఈ క్రమంలో తను చాలాసేపు నేలపై నుంచి లేవలేకపోయాడు. కానీ అతని భుజానికైతే మాత్రం తీవ్రమైన గాయమైనట్టుంది. కాకపోతే ఫిజియో చెకప్ తర్వాత మళ్ళీ తను బౌలింగ్ చేయడం ప్రారంభించాడు. ఆ సమయంలో అందరూ కూడా షాక్ అయిపోయారు. అటు గుజరాత్ జట్టు సంబంధించిన మెంటర్ మన ఆశిష్ నెహ్రా కానీ, లేకపోతే ఇక్కడ Jos Buttler, wicket keeper Jos Buttler కానీ, వామ్మో అసలు ఏమైందో ఏంటో అన్నట్టుగా తడబడ్డారు. కానీ భుజం గాయం అవడంతో తను మైదానం నుంచి స్వయంగా బయటకు వెళ్ళిపోయాడు. ఏదేమైనప్పటికీ పాపం తను కోలుకుంటే బాగుంటుందని అందరూ అన్నారు.